బుచ్చిరెడ్డిపాలెం మీదుగా నెల్లూరుకు రింగ్ రోడ్డు రాబోతుందని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో కేంద్ర మంత్రి గడ్కరీతో మాట్లాడి నుడా ఆధ్వర్యంలో నిర్మాణం చేపట్టే విధంగా కృషి చేయాలని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని కోరారు. బుచ్చి పట్టణంలో I love Buchireddypalem అని బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రావడం నియోజకవర్గంలో ఉన్న ప్రజల అదృష్టం అని తెలిపారు. వివేకానంద పాఠశాల అంచెలంచెలుగా ఎదిగి నెల్లూరులో కూడా బ్రాంచ్ను ఏర్పాటు చేయాలన్నారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవాలని ఆయన ఆకాంక్షించారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
వివేకానంద స్కూల్ శంకుస్థాపనకి విచ్చేసినటువంటి సోదరి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అదే రకంగా మున్సిపల్ చైర్మన్ సుప్రజమ్మ గారికి, అదే రకంగా సోదరుడు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, కళ్యాణ్ రెడ్డి గారికి, అదే సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి గారికి, మల్లారెడ్డి గారికి, ఇంకా పేరు మర్చిపోతే ఏమనుకోవద్దు అందరికీ, అదే రకంగా ఇక్కడ తెలుగుదేశం నాయకులకి, నా చిట్టి తమ్ముళ్ళు, నా చిట్టి తల్లి చెల్లెళ్ళకి నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మీలో కాబోయే డాక్టర్లు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే దేశం కోసం పోరాడే దేశ రక్షకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. రాజకీయాలకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రాజకీయాలకి ఈ పక్క లేరు, ఈ పక్క ఉన్నారు, ఉన్నారా? రైట్. వద్దమ్మా, బాగా చదువుకోండి, బాగా పైకి రండి. ముందు మా సోదరు చెప్పినట్టు మీ అమ్మా నాన్ని ప్రేమించేది నేర్చుకోండి. అమ్మా నాన్నని ప్రేమించినప్పుడు దేశాన్ని ప్రేమిస్తారు, ఈ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, మన దేశం బాగుండాలి. ముందు నా సోదరుని కోరుతున్నా, నా నిజంగా నా సోదరే, మామూలుగా సోదరుని కాదు. I love Nellore జిల్లా అని పెట్టాం నుడా తరఫున. ఫస్ట్ బుచ్చిరెడ్డిపాలెంలో ఈ స్కూల్కి, వివేకానంద స్కూల్ పైకి రావాలి, ఈ స్కూల్ చాలా అభివృద్ధి చెందాలి. యజమాన్యాన్ని కోరుతున్నా, ఆశీర్వదిస్తున్నా. నేను నందమూరి బాలకృష్ణ తరఫున కూడా ఆయన ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా ఈ స్కూల్ బ్రాంచీలు నెల్లూరులో కూడా స్థాపించాలని, విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకోవాలని, పైకి రావాలని నేను కోరుకుంటూ I love Buchireddypalem చెప్పండి. I love అనే బోర్డు పెట్టండి. అమ్మా నువ్వు కూడా ఏ మండలానికి ఆ మండలానికి పెట్టించు. అదే రకంగా కోవూరు I love Kovur, ఎందుకంటే ఆమె ఇక్కడ శాసనసభ్యురాలు కావటం మీ అదృష్టం.
ఎస్,
నో డౌట్.
గట్టిగా ఒకసారి చెప్పట్లు,
అంటే ఎవరు ఎమ్మెల్యేలైనా దీనికోసమే. మా సోదరి ఎమ్మెల్యే అయింది దేనికోసం? పని చేసేందుకు. నుడాలో రోజు నాకు ఫోన్ చేస్తుంది, ఏందన్నా నా టెండర్లు ఏం చేసామని. ఆ ఫోన్ అంటేనే నాకు భయం, ఏం చెప్పాలో మా జనమకని. అలా కాదు, ఇప్పుడు ఈరోజు అన్ని చేస్తున్నాం. తప్పకుండా ఆమె భర్త ఎంపీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఒక పేరుగాంచిన ఒక కొద్ది మంది ఎమ్మెల్యే ఆయన ఒకరు, ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడే చెప్తా వచ్చా,
గట్టిగా ఒకసారి చెప్పట్లు.
అమ్మా నెల్లూరుకి రింగ్ రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం మీద వస్తుంది. ఇదంతా కూడా కోవూరు నియోజకవర్గం ఎక్కువ వస్తుంది. తప్పకుండా నీకు గడ్కరీ గారు ఎంపీ గారు క్లోజు, తప్పకుండా నుడా ఆధ్వర్యంలో అది మీరు చేయించాలి, చేసి తీరగలరు మీరు అని చెప్పారు.
వావ్, సూపర్.
తప్పకుండా అన్నా నేను మాట్లాడతాననింది. తప్పకుండా మనకు రింగ్ రోడ్డు వస్తుంది, వాటిల్లో I love Buchi develop అవుతుందని కూడా తెలియజేస్తూ ఇటువంటి స్కూల్లో ఎన్నో కట్టాలని ఆ యజమాని కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ వారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నాం.